రామమ్మే.
అయ్యో, రమ్మను.
రమ్మను.
ముసలమ్మ రావా?
గుండు.
ఇప్పుడు ఓకేనా అక్క, ఏమన్నా కావాలా?
లేదు, లేదు, అన్నీ ఓకే కానీ. గుండు, happy birthday to you గుండు. గుండు, అరే కన్నా సైడ్ కూర్చున్నాడు.
ఇట్లా బిడ్డ, అగో.
ఓహో, నేను అంటించుకుంటా.
అమ్మో, జాగ్రత్త పోయి, పేలుతుందా పోయి. ఒక్కొక్కసారి పేలుతాయి, అప్పుడు మన బర్త్డే అప్పుడు పేలింది. పాట పాడు.
Happy birthday to you, Lipsy. Happy birthday to you, Lipsy. The mummy. Happy birthday to you, Lipsy.
పాట అసలే.
Happy birthday to you, Lipsy.
ఆగురా, ఆగురా, ఆగురా.
సంబరం గుండు పిల్లది.
ఇంకోటి లేదా ఈ పుల్ల?
లైటర్ పెట్టరాదు. రాలేదు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, గుండు.
దాని మీద పడుతుంది ఇక. ఏం కాదు.
ఏం కాదు.
అది తినేదే.
దాని మీద పడితే ఏం కాదా?
ఏం కాదు.
అది తినేదే మమ్మీ, స్ప్రే. ఊదుగా.
దా బిడ్డ, దా.
దగ్గర ఉన్నట్లే వర్ష వీళ్ళు.
ఎవరి దగ్గర కావాలి?
మా నాన్న దగ్గర రాము జరుగుమను.
మామయ్య కొద్దిగా ఇంకా దగ్గర పెడతారుగా.
ఇప్పుడు పడతాను మొత్తం గ్రూప్ ఫోటో. గుండు, గుండు పిల్ల. ఏ రౌడీ, ఏ రౌడీ, ఇట్రా. ఇక్కడ, ఇక్కడ, అక్క, అక్క, అత్త, అత్త, అత్త. ఇప్పుడు చూసింది ఒక లుక్కు. ఓకే.
వదిలే, వదిలే, అది ఉంటే ఉండాలి, లేకుంటే లేదు. వదిలే. చేది.
ఇది చేయాలి.
చేది మమ్మీ, ఏం కాదు.
పోనీ, పోనీ.
ఇటు తిరుగు బిడ్డ.
గుండు. హ్యాపీ బర్త్డే మళ్ళీ ఒకసారి తాతయ్య ఉన్నదా అమ్మ? పాట, పాట. ఏ, నువ్వు మధ్య ఎందుకు?
మరి ఎట్లా పడితే అట్లనే వస్తుందా? క్యాప్ కింద పడితే. ఇటు, ఇటు.
గుండు.
ఇటు, ఇటు. ఏ, ఛీ, లంగడా, ఎంకిల్ చేస్తా.
ఏం కాదు, చేయి డాడీ, ఏం కాదు, మందేగా.
ఈ మధ్యలో వస్తుడేగా, గిడిది.
ఫోటో అటు ఇటు కాడ. ఇటు కాడ photo. Happy birthday to you. Chain కనబడేటట్టే అక్క.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
ఇటు.
నా కేక్ కూడా చేస్తాండే మమ్మీ.
నా కేక్ అంతా అయిపోతుంది అత్త.
మాకు నిద్ర వస్తుంది.
ఇక ఫోటో ఇక్కడ నుంచి తీస్తే బాగుంటుంది అక్క. ఇటు నుంచి.
ఆడికి ఎవరు వస్తలే ఫుల్గా.
ఇగో
ముసలి, కొంచెం మనిషి లెక్క ఇది బిగేసుకుని ఫ్రీగా ఉండు. ముసలి గారి కొరడాడు. నో.
అయ్యో.
ముసలమ్మ దగ్గర పోడట.
అరే, అట్లా.
అరే, కేక్ తినకురా. తినకురా.
నిలబడు రే. ఇటు చూడరా.
అయిపోయిందా పనిగా?
వీడియో స్టాప్ చేస్తాను నేను. 2 నిమిషాలు.
అరే!
ఏయ్ కన్నా, జరుగు పక్కకి.
ఒకసారి, ఒకసారి నాకు వచ్చిన కింది
తీస్తానా? కాలు మంచి, లోపల లంగా మంచిగా అబ్బా. నేను కూడా దిగాలి మంచిగా ఉంది.
ఇగో, ఇగో.
పుట్టాడా లేరా?
గుండు.
ఇగో, నీకే, చెవి చెవిలో తిను.
అరే గుండు తల్లి.
అద్దు. ఇది అద్దు, చెవిలో తిను. కూర్చో.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా గుండు పుట్టినరోజు, అంటే లిప్సీ పుట్టినరోజు, ఫస్ట్ మొదటి పుట్టినరోజు చాలా సింపుల్గా చేసాము. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి చెప్పలేదు, లాస్ట్లో చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.
Right, ఇది ఎవరి ఫోన్? ఇది ఇలా ది ఒకటి. ఏ కన్నా రారా.
నువ్వు కూడా వాడరా. హ్యాపీ బర్త్డే చెల్లమ్మ.
హ్యాపీ అని చెప్పండి మరి, చెప్పండి మా గుండుకి. మీరు భలే ఉన్నారు. Happy, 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 happy claps.
నువ్వు బొట్టు పెట్టుకోలేదు.
బొట్లాగానే ఎవరు పెట్టద్దని పెట్టుకోలేదు. అలాంటి ఆడది కాబట్టి పెట్టుకున్నా. నాకు
అవును, బొట్టు పెట్టుకోవద్దని చెప్పి సపరేట్
ఓ, నా కాళ్ళు వస్తున్నాయి.
స్టూల్ మీద కూర్చోలే.
అయిపోయింది.
అయిపోయింది ఇక, ఎనఫ్. గుండు.
ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పు.
లేదు. పక్కన వాళ్ళకి ఇవ్వాలి కదా.
ఇద్దాం, ఒక్కొక్క పీస్ అని ఇద్దాం.
గది.
నేను కొండ అవసరం లేదు. ఇదే ఇక్కడ నుంచి.
అగో గట్ల తింటుందా అగో.
అట్లా తింటే వారిని కేక్ కోరు పెడతారు గుండు. నేను పెడతా ఆగురా గుండు తల్లి.
కొంత పెట్టలేదా పాపం?
తిత్తాను, ఆల్రెడీ రన్ చేస్తాను.
పెట్టలేదా? పెట్టు అయ్యా, పెట్టు.
వాళ్ళ డాడీ తినిపిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. కేక్ పెట్టలే అని వారు ఎట్లా అని చెప్తుంటే వాళ్ళ డాడీ తినిపిస్తుంది, ముద్దుల డాడీ.
ఓకే.
ఇగో అయిపోయింది ఫ్రెండ్స్, ఎనాఫ్. బర్త్డే అయితే అయిపోయింది, ఫినిష్. చూడండి లొకేషన్ కూడా. ఇగో ఒకసారి బాయ్ చెప్పు. వీడియో నచ్చితే లైక్ చేయ. మా చెల్లెకు, మా చెల్లె బర్త్డే చెప్పు. ఇక మా కన్న అయితే కొంచెం అలిగిండండి వాళ్ళ చెల్లె బర్త్డే.
చేసుకున్నామండి.
ఎందుకో అలిగి బాగా సింపుల్గా జరిగింది. సో ఓకేనా ఫ్రెండ్స్?
పాత బట్టల మీద.